సత్యవతమ్మ ఇంకా కర్మకాండలన్నీ చేసుకొని వచ్చిన తర్వాత నేరుగా ఇంకా ఇంటికైతే వస్తారు. ఇంకా చెంచలమ్మ ఇంట్లోకి అడుగు పెట్టంగా ముందైతే చెంచలమ్మ వెళ్తుంది. ఈ లోపల ఇంకా చంటితో పాటు సింధూర, కేశవ అందరూ అయితే అడుగు పెడుతూ ఉంటే చంటి మాత్రం అడుగు పెట్టి కూడా మళ్ళీ వెనక్కి తీసేస్తాడు. అమ్మాయి గారు ఇప్పుడు మీరు సంతోషంగా ఉందా అని చెప్పనంటే ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక సింధూర అయితే ఏంటండి మీరు మాట్లాడేది అని చెప్పనంటే, అదే అమ్మాయి గారు చెంచలమ్మ గారికి మీరు కోడలు నవ్వాలని చెప్పని కలలు కన్నారు కదా, అదే దేవుడు నిజం చేశారు, నిజంగానే మీరు చెంచలమ్మ గారి కోడలే అయ్యారు అని చెప్పనని అని అంటాడు. కానీ సింధూరకైతే ఏం అర్థం కాదు తను ఏం మాట్లాడుతున్నాడు. కానీ మీకు తను అత్తయ్య అయ్యుండొచ్చేమో కానీ నా దృష్టిలో సత్యవతమ్మే నా తల్లి అని చెప్పనని ఇంకా అక్కడే చెప్పేసేటప్పటికి ఇంకా చెంచలమ్మ ఆడపడుచులు అలాగే తోడుకోళ్ళు అందరూ సంతోషపడతారు. అంటే ఈ ఇంటికి వారసుడు కాడు అని చెప్పనని. కానీ సింధూర అయితే మీరేం మాట్లాడుతున్నారు అర్థం అవుతుందా అంటే నాకు అన్నీ అర్థమయ్యే మాట్లాడుతున్నాను, కానీ నేను ఇంట్లోకి అయితే రాను, మనం మన గుడిసెలోకి వెళ్దాం పదా అని చెప్పని సింధూరకైతే అంటాడు. ఇంకా అక్కడ దాకా వచ్చి కన్న కొడుకే ఇంట్లోకి రాకుండా అలా బయట వెళ్ళిపోయాడని చెప్పని చెంచలమ్మ అయితే చాలా బాధపడుతుంది. ఇన్ని రోజులు నా కొడుకు బతుకున్నాడు అని చెప్పని ఒక ఆశతో ఉన్నాను, కానీ నువ్వే నా కొడుకు అని చెప్పి తెలిసిన తర్వాత ఇంత నన్ను బాధ పెడతావని అనుకోలేదు చంటి అని చెప్పని కేశవ అయితే అంటాడు.